అందరికీ నమస్కారం అండి. నా పేరు శివారెడ్డి, ఐత్రంపేట పంచాయతీ నుంచి వచ్చాను. ఈ గ్రూప్లో వచ్చేసి ప్రతి ఒక్కరూ సభ్యులే. అయితే ఐత్రంపేట పంచాయతీ సేవా సమితికి స్వాగతం, సుస్వాగతం. ఫస్ట్ ఈ సేవా సమితి మనము తొందరగా ముందుకు తీసుకెళ్దామనే దృఢ సంకల్పంతో ఇక్కడికి వచ్చాము. ఇక్కడ రాగద్వేషాలకు దూరంగా, పార్టీలకు అతీతంగా మనము పని చేయాలి. పార్టీలకు ఎప్పుడైతే అతీతంగా మనము పని చేసినామో అప్పుడే మనం సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళగలుగుతాము. ఎవరో ఏదో చెప్పారని ఈ గ్రూప్ను చూసిన వెంటనే వీడియో సోషల్ మీడియాలో వెళ్ళిన తర్వాత ఎవరెవరికో మనకు మన సభ్యులకు ఫోన్లు చేసి ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అని చెప్పేసి ప్రలోభ పెడితే మీరు ప్రలోభ కావద్దు. ఫస్ట్ అది జరిగితే మనం గ్రూప్ అనేది చెదిరిపోతుంది. దయచేసి ఈ సేవా సమితిని నేను అనుకునేది ఏంటంటే మన పంచాయతీలో స్టార్ట్ చేసినాం, ఐత్రంపేట పంచాయతీలో స్టార్ట్ చేసినాం. కానీ ఈ ఐత్రంపేట వరకే కాకుండా మనది నేషనల్ వరకు వెళ్ళాలా అనేదే నా ఉద్దేశం. ఇక్కడ వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ ఇలా సోషల్ మీడియా ద్వారా వెళ్ళినామంటే తొందరగా రీచ్ అవుతుంది. కాబట్టి సోషల్ మీడియా ఉండాలి. దానికి ఒక ఛానల్ క్రియేట్ చేస్తాము. అలాగే వాట్సాప్ గ్రూప్ కూడా ఒకటి క్రియేట్ చేస్తాము. ప్రతి ఒక్క సభ్యుడు దాంట్లో పాల్గొంటారు. అలాగే దీనికి మనము ముందు ముందుగా అందరి సహకారంతో ప్రతి ఒక్కరు ఈడ ఎవరు పెద్ద కాదు, ఎవరు చిన్న కాదు, అందరము సమానులే. ఏ సేవా సమితిలో అందరము సమానులమే ఉంటాము. దీన్ని మనము ఒక రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది. ఒక ఫరం రిజిస్ట్రేషన్ చేయాలి ఫస్ట్. తర్వాత వచ్చేసి ఒక ట్రస్ట్, ట్రస్ట్ అనేది నిజం అంటే దాన్ని ఒక పేరు పెట్టి మనము ట్రస్ట్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ట్రస్టులో వచ్చేసి సభ్యులు ఉంటాము. ఆ సభ్యుల ద్వారా ప్రతిదీ ఒక్కరితో చేసే పని కాదు, చాలా మంది యాడైతే అంటారు. కానీ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసిన తర్వాత సభ్యులుగా ఉంటాము. ఆ సభ్యుల్లో ఏదైతే కార్యక్రమం మనం చేపట్టాలి అనుకుంటే ఆ సభ్యుల్లో ఉండే ప్రతి ఒక్క వ్యక్తితో మనం పరిచయం అయిన తర్వాత వాళ్ళ మాటలు మనం తీసుకొని అందరం అంగీకారంతో మనం ముందుకెళ్తాము. ట్రస్ట్లోకి ప్రతి ఒక్కరు మనకు సహకరిస్తారు. ఎందుకంటే మనం చేసే కార్యక్రమం ముందుకెళ్ళాలంటే ఇంతమంది ఉన్నప్పుడు మనకు ఎవరో ఒకరు సహాయం చేస్తారు. ఆ సహాయం వచ్చిన డబ్బులు మన మన కోసం కాదు, ఎవరైతే బీద, బిక్క, కుంటి, గుడ్డి, ముసలి, ముతక చాలా వరకు హాస్పిటల్ పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉండే వ్యక్తులు చాలా మంది ఉండరు. మనం సోషల్ మీడియాలో ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. చూసిన వెంటనే మనకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో కేవలం అలాంటివి మాత్రమే సెండ్ చేయాలి. మన కంటికి ఏదైనా కనపడితే ఇమీడియట్లీ దాన్ని మనము షూట్ చేసి వాళ్ళ స్థితిగతులు కనుక్కొని అది మంచి చెడు కనుక్కొని అప్పుడు వీడియో అనేది వాట్సాప్లో పో పోస్ట్ చేయండి. అలాగే వాళ్ళ యొక్క మొత్తం వివరాలు కనుక్కొని మనం ఏదైతే సహాయం చేయాలనుకుంటున్నామో అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాల్యుబుల్ ఉండాలి. ఇది మాత్రం మీరు అండర్లైన్ చేసుకోండి గట్టిగా. ఎందుకంటే ఎవరో చెప్పాము, మేము వెళ్ళాము, సహాయం చేసినాము అని దాని రిటర్న్ మళ్ళా వేరే వాళ్ళు వచ్చి వాళ్ళకు ఉంది కదా వాళ్ళకి ఎందుకు చేసినారని రాకూడదు. మనం చేయాల్సింది ఏదైనా కానీ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరగాలి. వాళ్ళకి న్యాయం జరిగితేనే మనకు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వీళ్ళు మంచి వాళ్ళు బాగానే చేస్తాండ్రు అనేది తాడు వస్తుంది. ఎవరికి పడితే వాళ్ళకు చేయకూడదు. అంటే వాళ్ళు మనం చేసే సహాయం హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ అయి ఉండాలి. ఖచ్చితంగా జెన్యున్ కాకుండా మనం సహాయం చేసుకుంటూ వెళ్ళామంటే కొద్ది రోజుల వరకే నిలవగలుగుతుంది. మనము చేసే ప్రతి కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా చేద్దాము, అందరము కలిసికట్టుగా చేయాలని నా మనోభావం. నాది ఇప్పటాంచి కాదు, చాలా రోజుల నుంచి దాదాపు టెన్ ఇయర్స్ నుంచి నేను అనుకుంటున్నా. కానీ మనము ఎంతసేపటికి మన ఇంట్లో డబ్బులు తీసి పెడితే కొద్ది కాలం వరకే మనం సాయం చేయగలుగుతాము. కానీ సోషల్ మీడియా త్రూ వెళ్ళినప్పుడు అక్కడి నుంచి మనకు డబ్బులు వచ్చిందనుకోండి, ఆ వచ్చే డబ్బులతోటి ఇంకా ఎక్కువ ముందుకు సాయం చేయగలుగుతాము. అలా ఆ వచ్చిన అమౌంట్ని ప్రతి ఒక్కరము మనము అంగీకారంతో అందరికీ ప్రజల్లోకి తీసుకెళ్ళి ఎవరికైతే బాగాలేని వాళ్ళు కానీ, అలాగే తల్లిదండ్రులను వదిలిపెట్టిన వాళ్ళు కూడా చాలా మంది నేను చూస్తున్నా. అలాంటి వాళ్ళను రాబోయే కాలంలో ఒక అందరం కలిసి కట్టుకుంటే దేవుని దయ వల్ల మంచి ఒక ల్యాండ్ తీసుకొని ఆ ల్యాండ్లో అనాథాశ్రమం పెట్టి ఈ సేవా సమితికే వాడుకుంటూ పోవాలి. అలాగే మనల్లో మనల్ని నమ్ముకొని ఈ సమితిని నమ్ముకొని వచ్చిన వాళ్ళలో ఎవరైనా పరిస్థితులు బాగలేకుంటే మనం తలా ఒక చేసి వాళ్ళ ఇంట్లో వరకు అయినా కానీ, వాళ్ళ మానసికంగా ఉన్నా కానీ, ఆర్థిక స్తోమత లేకున్నా కానీ వాళ్ళను కూడా మనము మన స్థాయిలో మనం తోచినంత డబ్బులు మనం వేస్తూ వేయించాలి. అంటే మనము మన తోచినంత డబ్బులు మనం ఇవ్వాలి. దాన్ని సోషల్ మీడియా ద్వారా వాళ్ళ ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, బ్యాంక్ అకౌంట్, ఐఎఫ్సి కోడ్, అలాగే మండలము, డిస్టిక్, విలేజ్ ఎక్కడైనా కానీ వాళ్ళది మెన్షన్ చేయాలి. మెన్షన్ చేసినప్పుడు వాళ్ళు ఎంక్వైరీ చేసినప్పుడు మన త్రూ, మన సేవా సమితి త్రూ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే, ఓహో వీళ్ళు జెన్యున్గా చేస్తాండ్రు. ఎక్కడో హైదరాబాద్లో ఉన్నారనుకోండి, ఒక బాగలేని వ్యక్తి కానీ హైదరాబాద్ నుంచి మనకు కాల్ వచ్చింది, మనం వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేస్తాము. ఆ గ్రూప్లో నెంబర్ ఒకటే ఉంటుంది, ప్రతిదీ ఆ అడ్మిన్ ఒక నలుగురు ముగ్గురు ఎంతమంది అయినా ఉండొచ్చు. కానీ అక్కడి నుంచి కాల్ వచ్చినప్పుడు అది నిజమా అబద్ధమా అనేది మనం వెళ్తాం.
తెలిసింది గోరంత అయితే తెలియాల్సింది కొండంత ఉంటుంది కాబట్టి కాబట్టి ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మనకు మంచిగా తీసుకుందాం. ఎందుకంటే ఈ మంచి వాల్యుబుల్ మాటలు అందరికీ ఉపయోగపడేటే కాబట్టి మనం ఖచ్చితంగా వాటి అన్నిటిని పాటించాలి. అలాగే ఇంకా ఎవరైనా సరే మన గ్రూప్లో మాట్లాడాలనుకున్న వాళ్ళు నిరు హ్యాపీగా మాట్లాడచ్చు. కాబట్టి ఇంకెవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి. దీంట్లో ఏం లేదు, పేరు పెట్టి పిలిచాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఫ్రీగా మాట్లాడండి, మీ మీ అభిప్రాయం తెలపండి. అలాగే ఇంకొకటి నేను చెప్తున్నా, మీ గ్రామాలలోంచి ఎవరన్నా మీకు తెలిసి ఐడెంటిఫై అయి ఉంటుంది, ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, మీరు చూస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు కూడా ఎవరన్నా ఉంటే ఇప్పుడే చెప్పండి. మ్యాక్సిమం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మన కార్యక్రమం భోజనం అయిపోయిన తర్వాత ఆ ఇబ్బందిగా ఉన్న వాళ్ళ నుంచే మనం స్టార్ట్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరన్నా ఉంటే ఇంకా మాట్లాడండి.
ఇదే నా రిక్వెస్ట్, మాట్లాడండి ఖచ్చితంగా. మళ్ళీ మళ్ళీ అనేది ఇవి జరుగుతూ ఉంటాయి కాబట్టి అలా మాట్లాడితేనే మనం మాట్లాడే ప్రతి ఒక్క విషయం ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఉన్నారు కాబట్టి వాళ్ళకు మనవంతు సాయం చేయాలి. అలాగే ఇక్కడ ఉండే వాళ్ళు కూడా వాళ్ళ వంతు సాయం చేస్తారని అనుకుంటున్నాను. ఈ కార్యక్రమం అయిన వెంటనే ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమానికి కూడా హాజరైతే చాలా సంతోషం. ఎందుకంటే మనం చేసే పని ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి దాంట్లో ప్రతి ఒక్కరు చేయి ఉంటే ఇంకా సంతోషం. అలానే చేయలేకపోయినా పర్లేదు, వాళ్ళు వచ్చి అక్కడికి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తే చాలా సంతోషం. ఎందుకంటే అలాంటి విలువైనటి ఒక్కొక్కసారి అలాంటి విషయాలకు అందుబాటులో లేకపోవచ్చు. ఇప్పుడైతే అందరూ అందుబాటులో ఉన్నారు. మనం పోయి రావడానికి జస్ట్ ఒక థర్టీ మినిట్స్ టైం మట్టుకే పడుతుంది. కాబట్టి దయచేసి భోజనం వెళ్ళిన తర్వాత మన వంతు సహాయం, అది ఎంత అనేది లేదు, అది కొంతైనా పర్లేదు, అందరం వెళ్ళి పార్టిసిపేట్ చేసి మనము మన పంచాయతీలో స్టార్ట్ చేసే ఫస్ట్ ప్రోగ్రామే అందరికీ స్ఫూర్తిగా నిలుద్దామని కోరుకుంటున్నాను. అందరు ఈ కార్యక్రమానికి వస్తారని నేనైతే ఆశపడుతున్నాను.